మీరు ఎప్పుడైనా బియ్యం షాప్కి వెళ్ళి బియ్యం బస్తా కొని ఇంటికి తీసుకువెళ్ళాక ఆ బియ్యం బస్తా ఓపెన్ చేయగానే నల్ల పురుగు, అంటే దాన్ని సుంకు పురుగు లేదా రెక్క పురుగు అంటారు, అలాంటిది ఏమైనా కనపడిందా? కానీ కనపడగానే మీ అమ్మగారు కానీ మీ వైఫ్ కానీ పరిగెట్టుకుంటూ వచ్చి, ఈ బియ్యంలో పురుగు ఉంది, మనం ఇంత డబ్బులు పెట్టి కొంటున్నాం, మనకి ఈ బియ్యం వద్దు, తిరిగి షాప్కి తీసుకెళ్ళి ఇచ్చేయి అని అనడం జరిగిందా? ఆ మాట వినగానే మీరు తూచా తప్పకుండా ఆ మాటని శిరసావహించి పరిగెట్టుకుంటూ ఆ బియ్యం బస్తాని షాప్ ఆయనకి రిటర్న్ ఇవ్వడం జరిగిందా? అలా జరిగితే గనక మీరు తప్పులో కాలేసినట్టే. ఎందులో తప్పులో కాలేసినట్టే. ఎందుకు ఆ మాట అన్నానంటే, కెమికల్స్తో పండించిన ధాన్యం ద్వారా వచ్చిన బియ్యానికి సుంకు పురుగు రాదు, పట్టదు. ఎందుకంటే కెమికల్స్ ఉండడం వల్ల ఆ బియ్యానికి పురుగు పట్టదు. అదే కెమికల్స్ వాడకుండా పండించిన ధాన్యం ద్వారా వచ్చిన బియ్యానికి ఫైబర్ శాతం ఎక్కువ ఉండడం వల్ల ఆ బియ్యం పురుగుని ఆకర్షిస్తుంది. అందువల్ల ఆ సుంకు పురుగు అనేది వస్తుంది. అంటే అలా వచ్చింది అంటే ఆ బియ్యం మంచివని అర్థం. పూర్వం పెద్దోళ్ళకి ఈ విషయాలు తెలుసు. బియ్యం షాపులకి వెళ్ళి పాత బియ్యం ఇవ్వండి, పట్టుగట్టిన బియ్యం ఇవ్వండి అని అడిగేవారు. ఎందుకంటే వాళ్ళకి ఆ విజ్ఞానం తెలుసు. తర్వాత తరాలకి విజ్ఞానం అంటే రైస్ మీద అవగాహన శక్తి పోయింది. తెల్లగా ఉన్నాయా లేదా, పురుగు పుట్ర లేకుండా ఉన్నాయా లేదా, ఇలా వండేసామా అలా తినేసామా అన్నదే కనపడుతుంది. అది కరెక్ట్ కాదు. సుంకు పురుగు ఉంటే ఎలా తినేస్తాం అని మీరు అడగచ్చు. ప్రతి ఇంట్లో స్త్రీ బియ్యాన్ని అన్నం వండే ముందు రెండు మూడు సార్లు కడిగి శుభ్రం చేసి వండుతారు. ఆ బియ్యం కడగ్గా వచ్చిన వాటర్నే కడుగు అంటారు. ఆ కడుగులో ఆ సుంకు పురుగు అనేది పోతుంది. అవునా కాదా? మనం మంచిని తీసుకోవాలి. మనం డబ్బు పెట్టి ఇలాంటి బియ్యం తీసుకోవడం ఏంటి అనుకోకూడదు. అలాంటి బియ్యం దొరికాయంటే అది మన అదృష్టంగా భావించాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ గారు విలన్ రైస్ గోడౌన్కి వెళ్తారు చెకింగ్కి. వెళ్ళినప్పుడు కింద పడుకొని, అదే నేల మీద పడుకొని మొత్తం చూస్తారు. ఎక్కడ ఎలకల బోన్లు ఉండవు. ఏమయ్యా ఒక ఎలకల బోన్ కూడా పెట్టలేదు, ఇంత స్టాక్ పెట్టావు కదా రైసు, ఇబ్బంది ఏం లేదా అని అడిగితే, లేదు సార్ మాకు ఎలకలు పందికొక్కులు రావు సార్ అంటాడు విలన్. అంటే ఇప్పుడు అర్థమైందయ్యా, నువ్వు ఎన్ని కెమికల్స్ వాడి ఈ బియ్యాన్ని పండించావో, ఎలకేంటి పురుగేంటి ఏది రాదు, ఇలాంటి బియ్యం తింటే మనుషులు ఏమైపోతారు అని చెప్పి సీరియస్ అవుతాడు. అంటే శంకర్ డైరెక్షన్లో మనకు విషయాన్ని తెలియజేశారు సినిమా ద్వారా. ఓకేనా? ఇంకో విషయం, మీలో ఎవరైనా తలకాయ మాంసం ఎప్పుడైనా తిన్నారా? తినుంటే ఆ తలకాయ చేసేటప్పుడు దగ్గర ఎవరైనా ఉన్నారా? ఉండుంటే ఆ తలకాయ కాల్చి మాంసంగా తయారు చేసేటప్పుడు లోపల పురుగులు ఉంటాయి. ఆ పురుగుల్ని బయటకు తీసి నీట్గా క్లీన్ చేసి మాంసం చేసి ఇస్తాడు మటన్ వ్యాపారి. అంటే అందులో పురుగులు ఉన్నాయి కాబట్టి తినము, మేము ఎక్కువ డబ్బులు ఇస్తున్నాం కాబట్టి అందులో పురుగులు ఉండకూడదు అని అంటున్నారా ఇంట్లో స్త్రీలు కానీ బయ మగవాళ్ళు కానీ ఎవరైనా? అంటం లేదు. ఎందుకంటే మటన్ తినాలి కోరిక, ఓకే. అలాగే బియ్యానికి కూడా అలాంటి సుంకు పురుగు వస్తే పాత బియ్యం కింద మీరు భావించి అవి కొనుక్కొని వాడండి, చాలా బాగుంటుంది, ఒంటికి మంచిది. ఎక్కువ కెమికల్స్ వాడినా ఎక్కువ పాలిష్ చేసినా పురుగు అనేది రాదు. ఇది అర్థం చేసుకోండి. Thank you. మీ ఆరోగ్యమే మీకు మహాభాగ్యం. Thank you.